V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ముందుగా ప్రింట్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ నా నమస్కారాలు. తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్యంగా థియేటర్స్ లీజ్ విధానం పైన, అలాగే తినుబండారాల పైన మూడు ఇష్యూస్ పైన మాట్లాడాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రెండవది డిజిటల్ డిజిటల్ తో చాలా సినిమాలకి, చిన్న సినిమాలకైతే ముఖ్యంగా బాగా అన్యాయం జరుగుతుంది దానిపైన. మూడవది తెలంగాణ గద్దార్ అవార్డ్స్, దాని మీద కూడా చాలా మంది తెలంగాణ వాళ్ళకి అన్యాయం జరిగింది. దాని మీద మాట్లాడడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. థియేటర్స్ దాదాపు నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నా. దాదాపు నలభై నలభై ఒక సినిమా కంప్లీట్ అయింది నాది. ఇప్పుడు దీక్ష రిలీజ్కి ఉంది. మొన్ననే ఒకటి ఝాన్సీ ఐపీఎస్ రిలీజ్ అయిపోయింది. నేను ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, డిస్ట్రిబ్యూటర్గా అన్ని శాఖల్లో పనిచేశాను. నేనంటే డిస్ట్రిబ్యూటర్గా దాదాపు తెలంగాణలో రెండు వందల యాభై సినిమాల వరకు రిలీజ్ చేశాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు థియేటర్స్ అంటే నేను నైన్టీన్ నైన్టీ టూ టూలో నా ఫస్ట్ సినిమా అల్లరి పెళ్ళాం శివాజీ రాజాని హీరోగా చేసి బయలుదేరినాను ఇండస్ట్రీకి. ఆ రోజు నుండి రెండు వేల రెండు వరకు టోటల్ రెండు రాష్ట్రాలలో పర్సంటేజ్ విధానం ఉండింది మాకు. నేను అప్పటికి పదిహేను సినిమాలు చేసినాను. రెండు వేల రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల రెండు వరకు పదిహేను సినిమాలు చేసిన. అన్ని సినిమాలకు పర్సంటేజ్ ఇచ్చారు, నాకు అన్ని లాభాలు వచ్చినాయి. రెండు వేల రెండులో సురేష్ బాబు దీన్ని స్టార్ట్ చేసిన రిలీజ్ విధానం దాంతో స్టార్ట్ అయింది. థియేటర్లకు, నిర్మాతలకు ప్రాబ్లమ్స్, డిస్ట్రిబ్యూటర్లకు ప్రాబ్లం స్టార్ట్ అయింది. దాన్ని ఎందుకు చేసిండో ఆ దొర తెలియదు. ఆయన తర్వాత ఒక నలుగురు అంటే మీ అందరికి తెలుసు. ఆ తర్వాత అల్లు అరవింద్, దిల్ రాజు, ముఖ్యంగా మరీ ముఖ్యంగా సునీల్. సునీల్ నేను నైన్టీన్ నైన్టీ టూలో ఆయనకు ఒక సికింద్రాబాద్లో ఒక నోటిఫైడ్ షాప్ ఉండింది. దాంట్లో నేను స్ప్రేస్ అవి నేను అప్పుడు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా వచ్చినాను. మెదక్ జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ నుండి వచ్చాను ఇండస్ట్రీ. నేను ఆయన షాప్లో స్ప్రేస్ కొనేవాడిని. ఆయన ఆ రోజు నేను దాదాపు ఒక థర్టీ ఎకరాస్ ల్యాండ్ అమ్ముకొని సినిమా ఇండస్ట్రీకి వచ్చినాను. ఆ రోజు ఆయనకు నోటిఫైడ్ షాప్ ఉంది. ఈయనకు హైదరాబాద్ లేదు ఒక యాభై సినిమా థియేటర్లు. నేను అంటే మేమంతా డబ్బులన్నీ పెట్టి సినిమాలు తీసి ఈ లీజ్ విధానం సృష్టించిన ఈ నలుగురే దోషి. నాలాంటి నిర్మాతలు చాలా మందిని నేను ఎందుకంటే స్టాండ్ అయ్యి చేస్తూ పోతా ఉన్నాను కాబట్టి ఉండగలిగినాను. చాలా మంది నిర్మాతలు ఈ లీజ్ వల్ల, అంటే లీజు విధానం ఎలా ఉంటదంటే, ఉదాహరణకు ఒక సంధ్యా థియేటర్ లాంటిది ఉందనుకోండి, దాన్ని వాళ్ళు ఇచ్చే రెంట్ వీక్లీ ఒక టూ ల్యాక్స్ ఉంటది, మా దగ్గర ఏడు లక్షలు తీసుకుంటారు. ఇట్లా టోటల్ రెండు రాష్ట్రాలలో దాదాపు పన్నెండు వందల థియేటర్ల వల్ల వాళ్ళ చేతిలో ఉన్నాయి అందరు కలిపి. ఇంకా చిన్న చిన్న థియేటర్లో తక్కిన ఇంకా వేరే థియేటర్లకు కూడా వీళ్ళు సప్లై చేస్తారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఓనర్స్ గా ఉన్నాయి మాత్రం మూడు వందల చిల్లర థియేటర్లే ఓనర్స్ రన్ చేస్తా ఉన్నారు. తక్కినవన్నీ వీళ్ళే లీజ్ తీసుకొని, కొన్నేమో లీజు, కొన్నేమో మెయింటెనెన్స్, అలాగా టోటల్ థియేటర్స్ అన్ని వీళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకొని చాలా ప్రాబ్లం చేస్తున్నారు ఇండస్ట్రీని మొత్తం. తెలంగాణలో దాదాపు ఒక రెండు వంద నుంచి నూట యాభై మంది డిస్ట్రిబ్యూటర్లు ఉండరు. అందులో నేను కూడా ఒక డిస్ట్రిబ్యూటర్ని. నేను కూడా ఒక రెండు వందల యాభై సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేసిన. నేను రాజశేఖర్ హీరో సినిమా ఒకటి చేసిన, వీరభద్ర బాలకృష్ణ చాలా సినిమాలు, ఇట్లా డావెన్స్ కూడా అని పెద్ద సినిమా చేసిన నేను, ఆల్ ఇండియా ఇట్లాంటి సినిమాలు చేసిన నాలాంటి వంద మంది డిస్ట్రిబ్యూటర్లు ఎవరు లేరు ఈ రోజు. ఈ రోజు తెలంగాణలో నలుగురే నలుగురు ఉంటారు. ఆంధ్రాలో కూడా అంతే. ఆంధ్రాలో దాదాపు ఒక ఐదు వందల మంది ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోయినరు, ఓన్లీ వీళ్ళే నలుగురు ఐదుగురు. అంటే ఇండస్ట్రీని మొత్తం నాశనం చేసింది ఏంటంటే ఒక లీజు విధానం వల్లనే నాశనమైంది. రెంట్, డబల్ రెంట్ ఛార్జ్ చేయడం, థియేటర్ ఉన్నదానిలో మూడు మూడు భాగాలుగా వసూలు చేయడం, దానివల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు థియేటర్లతో పాటు థియేటర్లలో తినుబండారాలు చాలా విపరీతమైన రేట్లు. ఎవరు ఒక ఫ్యామిలీ, మామూలు ఫ్యామిలీ థియేటర్కి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి. నేనే మొన్న ఏఎంబి ఏఎంబి సినిమా థియేటర్కి వెళ్తే నా నా ఫ్యామిలీతో వెళ్తే ఏడు వేల రూపాయలు అయినాయి నాకు. అంటే మామూలు సామాన్యమైన వ్యక్తి థియేటర్కి ఎలా వెళ్ళగలుగుతాడు? దీనికి హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రలో మంచి డిసిషన్ తీసుకున్నాడు. అన్ని థియేటర్స్ అన్ని ఎక్కడ ఎన్ని అమ్ముతున్నారు, థియేటర్ విధానం ఎలా ఉంది, అవన్నీ చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. వారికి ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు చిన్న సినిమాలకు, మీడియం సినిమాలకు సబ్సిడీలు ఉండేవి. ఈరోజు అవి లేవు. కానీ ఎన్టీ రామారావు లాగా ఈరోజు పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీ మంచి చేయాలి, మంచి జరగాలి, ఈ థియేటర్స్ విధానం కూడా పోవాలనే దాని మీద బ్రహ్మాండమైన వర్క్ చేస్తూ ఉన్నారు. వారికి నిజంగా మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున హ్యాట్సాప్ చెప్తున్నాను. ఆయన మీద కావాలని కొందరు మాట్లాడి ఆయన మీద ఏదో ఆయన తప్పు చేసినట్టు మొన్న నారాయణమూర్తి గారు మాట్లాడతారు. నారాయణమూర్తి కూడా అన్ని చిన్న సినిమాలు చేసినాడు. మేము నేను నిరాహార దీక్ష చేసినాడు, ఆయన నిరాహార దీక్ష చేసినా అని చెప్పినాడు. నేను తొమ్మిది రోజులు ఆమె నిరాహార దీక్ష చేసిన ఫిలిం ఛాంబర్ ఎదుట. ఆయన వచ్చి జస్ట్ ఒక అరగంట ఉండి మాట్లాడిపోయేవాడు. నాతో పాటు చాలా మంది ఉన్నారు అక్కడ, కానీ పరిష్కారం దొరకలే. మేము ఎన్నిసార్లు నిరాహార దీక్షలు చేసినా పరిష్కారం దొరకలే. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పనికి చాలా మంది అప్రిషియేట్ చేస్తున్నారు. రేపు ఇండస్ట్రీ డెఫినెట్గా మంచి జరుగుతుందని నమ్మకం ఉంది. నేను తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ కూడా ఇక్కడ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వారికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ కూడా తినుబండారాల గురించి థియేటర్స్ లో మీరు ఎందుకు తగ్గించడానికి మీరు ప్రయత్నం చేయరు? తప్పకుండా చేయండి. ఒక థియేటర్కు ఒక ఫ్యామిలీ వెళ్ళే పరిస్థితిలో లేరు ఇప్పుడు. దానివల్ల కూడా థియేటర్స్ చాలా మంది రావడం లేదు. నాలుగు వారాలు అయితే ఓటీటీలో వస్తుంది సినిమా చూడొచ్చు అని దాని మీద ఖర్చులకు వెనుకాడి పోవడం లేదు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం సినిమా థియేటర్లకు రావడానికి భయపడుతున్నారు. అంటే టికెట్ రేట్లు, టికెట్ రేట్లో పోతే ఒక పాప్కార్న్ కొంటే ఒక మూడు వందల రూపాయలు, ఒక వాటర్ బాటిల్ తాగితే నలభై రూపాయలు, యాభై రూపాయలు, ఒక కూల్ డ్రింక్ తాగితే రెండు వందల రూపాయలు. ఎవరు పెడతారు? సామాన్యులు పెట్టలేరు కదా. బయట కాఫీ తాగితే ఇరవై ముప్పై రూపాయలు అయిపోతాడు, రెండు వందల రూపాయలు. ఈ రేట్లన్నీ ఎందుకు తగ్గించరు? డెఫినెట్ గా ప్రభుత్వాలు పట్టించుకొని వీటిని తగ్గించాల్సిందిగా నేను మరీ మరీ కోరుతున్నా. థియేటర్లో రెంట్ విధానం తీసేసి పర్సంటేజ్ విధానం కావాలి. ప్లస్ తినుబండాల రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అన్ని థియేటర్లలో మళ్ళీ ఈ థియేటర్ లీజు వాళ్ళ లీజు వాళ్ళే, బయట ఎవరికి సైకిల్ స్టాండ్ కానీ ఈ క్యాంటీన్స్ కానీ వాళ్ళే, సమోసాలు అమ్మేది కూడా వాళ్ళే. వాళ్ళకి ఎంత డబ్బు సంపాదించినా ఇంకా ఆస్తులు ఎంత సంపాదించుకున్నా వాళ్ళకు సరిపోవట్లేదు. కాబట్టి అది వేరే మామూ గతంలో ఇలా ఉండేదంటే సైకిల్ స్టాండ్ వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, అందులో సమోసాలు అమ్మ అమ్మాలన్నా వేరే వాళ్ళకి ఇచ్చేవారు. అవన్నీ ఇప్పుడు వాళ్ళే, థియేటర్స్ వాళ్ళే, లీజు వాళ్ళే, ఈ తినుబండారాలు అమ్మేది వాళ్ళే. కాబట్టి అన్నిటికి కూడా డబల్ రేట్స్, ఒక్కొక్కరు భరించలేని రేట్లు. కాబట్టి దీన్ని తక్షణమే తెలంగాణ ప్రభుత్వం గుర్తించి హండ్రెడ్ పర్సెంట్ ఈ థియేటర్ల మీద వాళ్ళ అంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు తప్పకుండా దీన్ని వాటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మరీ మరీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే ఒక ఒక ప్రభుత్వం చేస్తా ఉంది అక్కడ, రెండో మన ప్రభుత్వం కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా చేయాల్సిందిగా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తూ, అలాగే డిజిటల్ ఛార్జెస్ డిజిటల్ ఛార్జెస్ ఇప్పుడు ఒక్క ఒక్క థియేటర్కు పది నుంచి పదిహేను వేలు కడుతున్నారు. ఇప్పుడు నేను మొన్న ఒక ఝాన్సీ సినిమా రిలీజ్ చేశాను, నేను యాభై థియేటర్లు సిటీలు వేస్తే ఐదు లక్షలు కట్టాను ఓన్లీ థియేటర్స్. ఇప్పుడు మొన్ననే గవర్నమెంట్ ఒక కొత్త జీవో తెచ్చింది, ఏంటంటే మనము ప్రొడ్యూసరు ఈ పెన్ డ్రైవ్ ఇచ్చినా ప్లే చేయాల్సిన అవసరం ఉంది అని ఒక జీవో వచ్చింది. కంపల్సరీగా దాన్ని అమలు చేయాలి. ప్రభుత్వాలన్నీ ప్రభుత్వం నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడున్న క్యూబ్ కానీ యూఎఫ్ఓ కానీ వాళ్ళు దాన్ని, ఎందుకంటే వీళ్ళ కంట్రోల్లో ఉన్నాయి ఇప్పుడు థియేటర్లు, మేము ఇచ్చి ఇయ్యాలన్నా కూడా వాళ్ళకే ఇవ్వాల్సి ఉంటది. దాన్ని ఫ్రీగా తీసుకొని ప్రొడ్యూసర్స్ కు ఈ సౌకర్యం కూడా కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని అమెండ్మెంట్ మొన్ననే తెచ్చింది, అది రీసెంట్ గా త్వరలో దాన్ని అన్ని ఛాంబర్లలో కూడా దాన్ని తీర్మానం చేయించి తప్పకుండా ప్రొడ్యూసర్ కు ఫ్రీగా, అంటే గతంలో మేము ప్రింట్ ఉన్నప్పుడు మేము ఫ్రీగా మా ప్రింట్ ఇచ్చేవాళ్ళము, ప్రింట్ ఇస్తే వాళ్ళు ఫ్రీగా ప్లే చేసి అంటే థియేటర్లో వేసి మాకు డబ్బులు షేర్ లాగా ఇచ్చేది. ఇప్పుడు దాన్ని మార్చేసి థియేటర్లో వేసే దాన్ని కూడా ట్యాక్స్ మాతో కట్టించుకుంటారు, దాంట్లో అంటే రెంట్ మాతో కట్టిస్తున్నారు ప్రొడ్యూసర్స్ తో. ఆ విధానం కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, త్వరలోనే దాన్ని కూడా అమలు చేయాల్సిందిగా మరీ మరీ అందరినీ కోరుతున్నా. థియేటర్లో ఎగ్జిబిటర్స్ కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే గతంలో మీరు మేము ప్రింట్ ఇస్తే ప్లే చేశారు, మీరు సినిమా రిలీజ్ చేశారు. కాబట్టి ఇప్పుడు మేము సీడీ ఇచ్చినా లేకపోతే పెన్ డ్రైవ్ ఇచ్చినా తప్పకుండా థియేటర్లు ఎగ్జిబిటర్లు దాన్ని ప్లే చేసి దాన్ని పర్సంటేజ్ విధానంగా ఇవ్వాల్సిందిగానే మరీ మరీ కోరుతున్నా. దీని మీద తర్వాత ఈ మెయిన్ గా ఏంటంటే ఈ ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారు దిల్ రాజు గారు ఆ పంతొమ్మిదో తారీఖు నాడు థియేటర్లో తెలుగు ఫిలిం ఛాంబర్లో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన నాడు సురేష్ బాబు ఉన్నాడు, దిల్ రాజు ఉన్నాడు. వాళ్ళు వచ్చి బయటకు వచ్చే అనౌన్స్ చేసారు, ఏ అన్ని పేపర్లలో వచ్చింది, news లో కూడా వచ్చింది, థియేటర్లు బంద్ అని, ఛాంబర్ త్రూ బంద్ అనే వచ్చింది. నా దగ్గర పేపర్ కటింగ్ కూడా ఉంది, పేపర్స్ కటింగ్ ఉన్నాయి, వీడియో కూడా ఉంది. వాళ్ళు ఏమంటారు, ఆయన మొన్న దిల్ రాజు మీటింగ్ పెట్టి నాకు అసలు తెలియనే తెలియదు, ఎవరో అక్కడ చేసిన ఆయన దాని మీదకి వెళ్ళి మేము బంద్ అని అనుకున్నామని తప్పు మాట్లాడుతున్నాడు. ఆయన ఒక దిల్ రాజు అంటే ఎఫ్డిసి చైర్మన్ గా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తప్పుగా మాట్లాడుతున్నాడు, అది కరెక్ట్ కాదు. ఆయన ఇంతకుముందు మన ఫిలిం ఛాంబర్ చైర్మన్ గా కూడా చేసినాడు కాబట్టి ఆయనకు అన్ని తెలుసు. కావాలని ఎక్కడి నుంచో మేము మేము అసలు మేము మాకు సంబంధమే లేదు అని ఎవడో ఈస్ట్ ఎవరో అతను సత్యనారాయణ ఆయన ఈస్ట్ గోదా గోదావరి అతని మీద నెట్టేసినారు. అది కరెక్ట్ కాదు దిల్ రాజు గారు. మీరు ఒక తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ గా వేసినారు, ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ గా ఉన్నారు. కాబట్టి మీరు ఒక బాధ్యత గల మన మనిషి ఉండి ఇలాంటి కరెక్ట్ గా తప్పుడు విషయాలు చెప్పొద్దు. మీరు ఆ రోజు మీటింగ్ లో పాల్గొని ఉన్నారు, తెలుగు ఫిలిం ఛాంబర్ లో మీటింగ్ లో మీరు సురేష్ బాబు ఉన్నారు మన తరఫున ఇక్కడ.
తెలంగాణ తరఫున. ఆంధ్ర అన్ని అందరు కలిసి మీటింగ్ పెట్టారు. మీటింగ్ లోనే తీర్మానం చేసినారు. పవన్ కళ్యాణ్ కు చెప్తారు వీళ్ళు, నేను మేము అసలు లేము, మాకు తెలియదు, మా లెవెల్లో చెప్తే మీ జనసేన నాయకుడు చెప్తే మేము బంద్ చేసినట్టు జరిగింది అని తప్పుడు సమాచారం వల్ల ఆయన పాపం ఆయన జనసేన నుంచి ఆయన సస్పెండ్ చేసినారు సత్యనారాయణ గారిని. కరెక్ట్ కాదు. మీరు డబ్బు సంపాదించింది మూటలు కట్టుకునేదంతా వీళ్ళు పాపం అన్యాయంగా ఈస్ట్ గోదావరి అతని డిస్ట్రిబ్యూటర్ ని అన్యాయంగా బదనాం చేసి పవన్ కళ్యాణ్ దగ్గర ఆయనను సస్పెండ్ చేసే వరకు తీసుకొచ్చారు. ఇంట్లో థియేటర్లో మొత్తం ఎపిసోడ్ నడిపిందంతా ఈ నలుగురే. వీళ్ళకి ఏంటంటే గతంలో బాగా డబ్బు సంపాదించినారు, ఇప్పుడు వాళ్ళ థియేటర్ వాళ్ళ సినిమాలు రిలీజ్ లేవు కాబట్టి కంపల్సరీ ఇప్పుడు సిస్టమ్ మనం పర్సంటేజ్ సిస్టమ్ తెస్తే బాగుంటదనే ఒక దురుద్దేశంతో దాన్ని ఆ ఊరికే ఆ అందరితో కలిపి వీళ్ళు మీరు బంద్ చేస్తే మేము కూడా బంద్ చేస్తామని అని వచ్చి అది స్టేట్మెంట్ ఛాంబర్ త్రూ వచ్చింది. స్టేట్మెంట్ కూడా తెలుగు ఫిలిం ఛాంబర్ ద్వారా వచ్చిన తర్వాత నేను కూడా ఇప్పుడు Telugu film producer council E C member గా ఉన్నా. గతంలో నేను ప్రొడ్యూసర్ ప్రెసిడెంట్ గా చేసిన తెలుగు తెలుగు ఫిలిం ఛాంబర్ లో నేను కూడా చాలా పోస్టులు చేసిన, సెక్రటరీ చేసిన, చాలా పోస్టులు చేసిన. విషయం ఏంటంటే ఏ ఎవరున్నా అక్కడ నలుగురు మాత్రమే మొత్తం ఇండస్ట్రీని ఆ ఇక్కడ ఇప్పుడు ఈ థియేటర్లు వాళ్ళే, అటు డిజిటల్ వాళ్ళు కూడా వాళ్ళే ఉంటారు. మొత్తం ఇండస్ట్రీని మొత్తం కొలాబ్ చేస్తున్నది వాళ్ళే, డబ్బు మూటలు కట్టుకునేది వాళ్ళు, బదనాం చేసేది బయట. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి హండ్రెడ్ పర్సెంట్ మీరు కంటిన్యూగా అలాగే చేయండి. మీ ఎంద మీ ఎంబడి మేమందరం ఉన్నాం, మా ఛాంబర్ అందరు ఉన్నారు, ప్రొడ్యూసర్స్ అందరు ఉంటారు. అలాగే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ డిసిషన్ తీసుకోవాలి తప్పకుండా. అసలు ముఖ్యంగా దిల్ రాజు లాంటి వ్యక్తి కంటే అతనే ఒక అంటే లెస్సీ కాబట్టి అతనికి కూడా చాలా థియేటర్లు ఉన్నాయి కాబట్టి అసలు ఎఫ్డిసి చైర్మన్ గానే అనర్హుడు ఆయన. ఆయన ఆయననే ఇప్పుడు ఏదో శాస్త్రం చెప్పినట్టు ఉంటది, దొంగకే తాళం ఇచ్చినట్టున్నది ఈ కథ. ఇప్పుడు ఇక్కడ ఆయనకే అన్ని థియేటర్లు ఆయనే, అన్ని అందరు ఏది చేసినా ఆయన ద్వారానే జరుగుతుంటది. ఆయననే మళ్ళా వాళ్ళు ఎవరో చేసిరని వేరే వాళ్ళ మీద నెడతారు. కరెక్ట్ కాదు అది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు అనేది చూస్తారు, తప్పకుండా శిక్ష అనుభవిస్తారు.
సరే, ఇప్పుడు అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మా- నాకు థియేటర్ లేవని అంటున్నారు. దిల్ రాజు గారు రిలీజ్ చేసి ఆయన అడిగారు, నేను లేనంటున్నాను.
అల్లు అరవింద్ అల్లు అరవింద్ అల్లు అరవింద్ థియేటర్లు ఉన్నాయి, క్యూబ్ లో ఆయన పార్ట్నర్. క్యూబ్ లో అసలు విషయం ఏంటంటే క్యూబ్ యూఎఫ్ఓ ఇక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఫ్రీగా తక్కువ అమౌంట్ లో చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసి కొన్ని రోజులు నడిపించారు. నడిపించిన తర్వాత అప్పుడు ఈ పెద్దలు క్యూబుల్ ఏమో అల్లు అరవింద్ కలిసాడు, యూఎఫ్ఎల్ ఏమో సురేష్ బాబు కలిసాడు, పిహెచ్డి ఏమో ప్రసాద్ రమేష్ ప్రసాద్ కలిసాడు. వీళ్ళు పార్ట్నర్లు అయి రేట్లు పెంచేశారు. లేకపోతే అంతకుముందు ఇప్పుడు పక్క రాష్ట్రాలలో చెన్నైలో కానీ బాంబేలో కానీ బెంగళూరులో కానీ మూడు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటుంది. మన దగ్గర పదిహేను నుంచి పది నుంచి పదివేలు పదిహేను వేలు ఎందుకుంటది? వీళ్ళు పార్ట్నర్స్ కాబట్టి వాళ్ళ మీద మా మీద రుద్దుతున్నారు డబ్బులన్నీ. అంటే ప్రొడ్యూసర్స్ మీద. ఒక నిర్మాత, చిన్న నిర్మాత ఇప్పుడు రోజు సంవత్సరానికి సినిమాలు రిలీజ్ అయితే ఒక రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతాయి. అంటే చిన్న సినిమాలే ఒక రెండు వందల సినిమాలు రిలీజ్ అవుతాయి. కేవలం పెద్ద సినిమాలు రిలీజ్ అనేది నలభై నుంచి యాభై, మూడు మూడు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తారు, నాలుగు సంవత్సరాలకు ఒక సినిమా, రెండు సంవత్సరాలకు ఒక సినిమా. గతంలో హీరోలు ఎన్టీ రామారావు తీస్తే పది సినిమాలు పదిహేను సినిమాలు తీసినాడు, నాగేశ్వరరావు పది పన్నెండు సినిమాలు తీసినాడు, కృష్ణ హైయెస్ట్ పదిహేను ఇరవై కూడా చేసినాడు ఒక సంవత్సరంలో. వీళ్ళు ఇప్పుడున్న హీరోలు మూడు సంవత్సరాలకు ఒకటి, నాలుగు సంవత్సరాలకు కూడా సినిమాలు థియేటర్లు ఎట్లా రన్ వాళ్ళ ఎలా రన్ అయితే రన్ రన్ కానప్పుడే కదా పరిస్థితి ఇది. రన్ అయినప్పుడేమో వాళ్ళు అంటే వచ్చిన సినిమాలన్నీ పెద్ద సినిమాలన్నీ రెంట్ పెట్టేసి వచ్చిన డబ్బంతా వాళ్ళు దోసుకుపోతున్నారు. ఈ ఈ లీజు విధానం పోతే ఇండస్ట్రీ చాలా బాగుపడుతుంది. ఇండస్ట్రీలో లీజు విధానం పోవాలి, ఈ రేట్లు తగ్గాలి, తినుబండారాల రేట్లు అన్ని తగ్గాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పాత ఇండస్ట్రీ బ్రహ్మాండంగా ఉండిపోతుంది. కానీ దాన్ని చేయడానికి ప్రభుత్వాలే దీన్ని పూర్తిగా ముందుకొచ్చి ప్రభుత్వాలే చేయాలి. లేనప్పుడు ఇండస్ట్రీ మనుగడ అసలు జరగదు. ఖచ్చితంగా డెఫినెట్ గా ఈ ఇండస్ట్రీ ఇంకా కొలాప్స్ అయిపోతుంది. వాళ్ళ చేతుల నుంచి బయటకు రావాలంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంటది. పవన్ కళ్యాణ్ లాంటి మనుషులు ముందుకు రావాలి. మా ఇక్కడ తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ముందుకు రావాలి. సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ మీరు ముందుకొచ్చి ఇక్కడ సమస్యలన్నీ తీర్చాల్సిందిగా నేను మరీ మరీ కోరుతా ఉన్నాను. తప్పకుండా జరుగుతుందనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది జరగకపోతే ఇక్కడ హీరోలు కానీ ఆర్టిస్టులకు కానీ టెక్నీషియన్స్ కానీ దాదాపు లక్ష లక్ష యాభై వేల మంది టెక్నీషియన్స్ ఉంటారు ఇక్కడ, అన్ని రకాల వాళ్ళు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ వీళ్ళు, మళ్ళీ థియేటర్స్ లో ఉండే వర్కర్స్, వీళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి నేను తప్పకుండా ప్రభుత్వాలు, అక్కడ ప్రభుత్వం అయితే తప్పకుండా బాగా చేస్తున్న నమ్మకం ఉంది. తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని ఇనిషియేటివ్ గా తీసుకొని ఖచ్చితంగా థియేటర్స్ పైన లీజు విధానాన్ని తీసేయాలి. తర్వాత ఈ తినుబండారాల మీద రేట్లను తగ్గించాలి. అప్పుడే ఇండస్ట్రీ మనుగడ బాగుంటది. తప్పకుండా ఇది చేయాలని, చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, జరగాలి. అలాగే ఇంకొకటి, తెలంగాణ గద్దార్ అవార్డ్స్ అని పెట్టారు, తెలంగాణకు సంబంధించింది. తెలంగాణ గద్దార్ అవార్డ్స్ పెడతారు, జూరీ చైర్మన్ జయసుధ మురళీమోహన్ ఉంటారు. ఇది ఎక్కడ తెలంగాణ కండి? ఇది కరెక్టా దిల్ రాజు గారు? కరెక్టా ఇది దిల్ రాజు గారు? మిమ్మల్ని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారి ఆశయం కరెక్ట్, మంచి ఆశయం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారి ఆశయం మంచిది. ఇక్కడ పనిచేసే దిల్ రాజు, ఎఫ్డిసి దిల్ రాజు గారి ఆశయం కరెక్ట్ కాదు. నీవు ఎవరికి తెలంగాణ వాళ్ళకి పూర్తిగా అన్యాయం చేస్తున్నావు. నువ్వు మీరెందుకు అసలు మీకు మీరు అందులో జూరీ మెంబర్స్ ఉంటారు, మీ వాళ్ళకి అవార్డ్స్ ఎట్లా వస్తాయి? రావద్దు కదా, అది రూల్ తప్పు కదా. జూరీ మెంబర్ అయినప్పుడు ఆయనకు సంబంధించిన సినిమాకు అవార్డు రావద్దు, గతంలో ఎప్పుడు రాలేదు, ఇది తప్పు. ఇలాంటివి చేసుకుంటూ దిల్ రాజు గారు మీకు ఎలా న్యాయం అనిపిస్తుందో మీకే తెలియాలి. మీరు ఒక ఎఫ్డిసి చైర్మన్ గా ఉండి ఇద్దరు తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అంటే ఇద్దరు వాళ్ళనే పెడితే ఎలాగా చెప్పండి. తర్వాత సైరా నరసింహారెడ్డి చాలా పెద్ద సినిమా, మంచి సినిమా, ఒక స్వాతంత్ర సమర యోధుడు ఆయన చిరంజీవి యాక్ట్ చేశాడు, ఆ సినిమాకి రాదు అవార్డు. మీ ఇష్టం ఉన్న వారికి ఇంట్లో కూర్చుంటే రాస్తారు. ఇది ఎక్కడి అవార్డ్స్ అండి? రేవంత్ రెడ్డి గారి ఆలోచన మంచిది, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన మంచిది. వాళ్ళు కరెక్ట్ గా పది సంవత్సరాలకు అవార్డ్స్ ఇవ్వాలని అనుకున్నారు. కానీ F D C chairman and F D C secretary ఉన్నాడు ఆయన హరీష్ గారు, వీళ్ళిద్దరు తప్పుదో పట్టించినారు. మొత్తం ఇండస్ట్రీకే తప్పు జరిగింది. తెలంగాణ అవార్డ్స్ అనేది అసలు తెలంగాణ తెలంగాణ వాళ్ళకే న్యాయం జరగలే. దాన్ని మళ్ళొకసారి పునఃపరిశీలించాల్సిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా. మా మా హీరో ఉన్నాడు ఈడ కిరణ్, ఆయన దాదాపు ఇరవై సినిమాలు చేసిండు. వీళ్ళు అసలు వీళ్ళను దగ్గర కూడా రానిచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు అంటే వాళ్ళకి గుర్తుండదు, వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు, వాళ్ళ ఇంటి మళ్ళీ వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగేటోళ్ళకే పనిచేసేటోళ్ళకే వాళ్ళకే అవార్డు, దిల్ రాజు ఆఫీస్ చుట్టూ తిరిగే వాళ్ళకి అవార్డు. ఇదెక్కడే అవార్డ్స్ అండి? మేము ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం ఈయన ఇలాంటి అవార్డ్స్ ఇవ్వడం. ఆయన దిల్ రాజు సొంత అవార్డ్స్ లాగా క్రియేట్ చేసుకొని అవార్డ్స్ ఇస్తున్నారు. అది అదైతే కరెక్ట్ కాదు. దాన్ని పునఃపరిశీలించి మళ్ళీ అవార్డ్స్ ను ప్రకటించాల్సిందే నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీని మీద చాలా మంది తెలంగాణ వాదులు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు పెడతాయి, రేపు ఆంధ్ర సీఎం వాళ్ళు కూడా పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇప్పుడు తెలంగాణ గద్దార్ అవార్డ్స్ అన్నప్పుడు వీళ్ళకు వీళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇవ్వండి, కానీ వీళ్ళు తెలంగాణ వాళ్ళకు కూడా కొంత ప్రాతినిధ్యం వహించేట్టు చెప్పండి. ఇద్దరికి ఎందుకు రెండు చైర్మన్ వాళ్ళకే ఎందుకు పెట్టాలండి? ఒకరిని తెలంగాణలో పెట్టొచ్చు కదా, ఒకరిని వాళ్ళు పెట్టినప్పుడు ఒక తెలంగాణ తెలంగాణ వాళ్ళు ఎవరు కనబడట్లేదా మీకు?
మీ తరఫున మీ తరఫున రిప్రజెంటేషన్ ఏమన్నా ఇచ్చారా ప్రభుత్వానికి?
తెల
ఎందుకంటే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ కంపెనీ మీకు రావాలి, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
నో మాకు అసలు మా తెలంగాణ ఫిలిం ఛాంబర్కి అసలు ఇంటిమేషనే లేదు. మేమే వెళ్ళి హరీష్ అని ఉంటాడు సెక్రటరీ, ఆయనని అడిగినాము. అడిగితే అన్ని దిల్ రాజు చూస్తున్నాడు సార్ అని అన్నాడు ఆయన. మా నేను చూడట్లేదు అంటే నువ్వు కమిషనర్ కదా, నువ్వు నువ్వు చూడలేకపోయిందని కూడా అడిగినాను ఆయన. అంటే నేను చూడట్లేదు సార్, అన్ని దిల్ రాజు చూసుకుంటున్నా అంటే అది కరెక్ట్ కాదు కదా దిల్ కమిషనర్ గారు, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసరు, మీరు అఫీషియల్ గా అందరినీ పిలవాలి, అందరికి ఇంటిమేట్ చేయాలి కదా అంటే ఆయన నా అదేదో తప్పించేసుకున్నాడు ఆయన. హరీష్ నేను వెళ్ళి అడిగాను, ఆయన అడిగితే నేనేమో దిల్ రాజు నేను డైరెక్ట్ వెళ్ళి అడగాల్సినంత అవసరం నాకు లేదు, నేను అడగలేదు. ఆయన నాకంటే జూనియర్, ఆయన నాకంటే ఆయన నేను నేను ప్రొడ్యూసర్ అయినా ఆయన చిన్న డిస్ట్రిబ్యూటర్ ఇండస్ట్రీలో, నేను పెద్ద ప్రొ నేను ఆ రోజే చాలా సినిమాలు తీసిన అప్పటి నుంచి రన్నింగ్ లో ఉన్నా. కాకపోతే ఆయన హిట్స్ వచ్చినాయి, మాకు హిట్స్ రాలే, అంతేకాని తేడా. ఆయనకంటే నేను సీనియర్ను, మమ్మల్ని కూడా గౌరవించాలి కదా, గుర్తించాలి కదా. ఆయన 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 అంటే నేననేది నన్ను కాదు, ఓకే ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు తెలంగాణ వాళ్ళు, వాళ్ళు ఎవరిని కూడా పిలవకుండా ఎవరికి ఇంటిమేట్ చేయకుండా ఆయన దగ్గర పనిచేసి ఆయన ఆఫీస్ చుట్టూ తిరగటంలో పిలుచుకొని వాళ్ళకి అవార్డులు ఇస్తే ఎట్లా? కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు తెలంగాణ అవార్డ్స్ గురించి అంటున్నారు, మీ తెలంగాణ ఛాంబర్ నుంచి మీరే ముందు ఉండాలి కదా.
మా మేము అంటే ఎఫ్డిసి చైర్మన్ ఆయన కదా, అసలు మేము చైర్మన్ మాట్లాడ మన తరఫున కాదు కదా. చైర్మన్ ఎవరు అనుకుంటే వాళ్ళు చేయొచ్చు అనేది ఆయన నిరూపించడు. ప్రభుత్వం కూడా ఆయన మీద మొత్తం ఆయనకు పెట్టేశారు.
చాలా చాలా తిరిగాం కదన్న మనకి.
మేము చాలా అంటే చైర్మన్ ఆయన దగ్గర తిరిగినాం, కమిషన్ దగ్గర చెప్పినాం, తర్వాత డైరెక్టర్ చెప్పినాం. కానీ వాళ్ళు వాళ్ళ భాష వాళ్ళది. వాళ్ళు ఏంటంటే ఎఫ్డిసి చైర్మన్ ఉన్నాడు కాబట్టి ఆయన చేస్తున్నాడు అనే దాని మీద మాట్లాడేవారు.
ఎందుకని దిల్ రాజు గారిని ఫేస్ టు ఫేస్ అడగలేకపోయారు మీరు?
దిల్ రాజు అంటే నేను అడగాల్సిన అవసరం నాకేందమ్మా.
అంటే మీరు సీనియర్ కదా.
ఇప్పుడు ఎఫ్డీసీ పోయినా ఎప్పుడు ఎఫ్డీసీకి వెళ్ళినా అడుగుదామని ఎఫ్డీసీకి వెళ్ళినప్పుడు తాళం ఉంటుంది, సార్ నిజామాబాద్లో ఉన్నాడు అంటారు. అదే చాలా అసలు దొరకడండి ఎక్కడ. అప్పుడు ఎఫ్డీసీలు ఉండాలి కదా, టైం ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఆయన చైర్మన్ ఆయనతో డైరెక్ట్ మాట్లాడకుండా ప్రెస్ చెప్తున్నాను.
ఎఫ్డీసీలో చైర్మన్ అన్నప్పుడు ఎఫ్డీసీలో దొరకడు. మీరు పోయి వెళ్ళి చూడండి, ఎప్పుడు తాళమే ఉంటుంది ఆఫీస్.
ఇప్పుడు ప్రెస్ మాట్లాడుతున్నా కదా, ఆయనతో డైరెక్ట్ మాట్లాడుతున్న అవసరం నాకు లేదు కాబట్టి ప్రెస్కి చెప్తున్నా, గవర్నమెంట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా, దాన్ని మళ్ళీ చేయాలి, దాన్ని పునఃపరిశీలించని చెప్తున్నా. ఓకే, అందరికీ నమస్తే, thank you. మాట్లాడుతున్నా.
ముందుగా ప్రింట్ మీడియాకి చాలా thanks వచ్చి మా ప్రెస్ మీట్కి మాకు ఎంకరేజ్ చేస్తున్నందుకు. నేను ట్వంటీ టూ ఇయర్స్ అయిందండి ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి, టూ థౌజండ్ త్రీ ఆ టైంలో వచ్చాను. అప్పటి నుంచి చూస్తున్నాను. నేను ఒక తెలుగులో ఒక ఇరవై సినిమాలు చేశాను, తమిళ్లో రెండు చేశాను. తమిళ్లో రెండు చేసిన దానికి ఒకదానికి నాకు అవార్డు వచ్చింది. ఇరవై ఇరవై సినిమాలు ఎప్పుడు నాకు అవార్డు ఏం నోచుకోలేదు. కానీ ప్రైవేట్ వాళ్ళు బయట చాలామంది అవార్డ్స్ ఇచ్చేవారు మాకు. నేను ఈ అవార్డు గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక అవార్డు అనేది ప్రతి ఆర్టిస్ట్కి బూస్ట్ అండి. లైక్ నెక్స్ట్ ఇంకా మనం కష్టపడాలి, మనం ఏం చేయాలి, ఇండస్ట్రీలో కష్టపడాలి. ఇండస్ట్రీ అనేది సినిమా, అన్ని ఇండస్ట్రీలా సినిమా ఇండస్ట్రీ కూడా ఒక ఇండస్ట్రీ. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎంతో మంది పనిచేస్తుంటారు, ఎంతో మంది దీని మీద డిపెండ్ అయి ఉంటారు. నాకు సినిమా తప్ప వేరే పని రాదు. నాకు సినిమానే దేవ్ దైవంగా భావించి నేను ఎప్పుడు ఈ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. సో మొన్న గద్దర్ అవార్డ్స్ అప్పుడు మటుకు నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అని అనౌన్స్ చేసి మన తెలంగాణ వాళ్ళు అంటే నాకేమనట్లేదు, తెలంగాణలో ఎంతమంది హీరోలు లేరండి, తెల తెలంగాణ ఎంతమంది సినిమాలు వచ్చా అలా అనుకుంటే తెలంగాణ ఆంధ్ర కలిపి ఇద్దరు సీఎం కలిపి ఒకటే అవార్డు పెట్టండి, అప్పుడు ప్రాబ్లం లేదు. అట్లా అవార్డు అవార్డు వస్తుంది అనుకోండి, ఆ ఎంకరేజ్మెంట్ తోటి ఇంకా మీ పిక్చర్స్లో సినిమాలు కష్టపడాలి, పైకి రావాలి అని మాకు ఒక ఆశ ఉంటుంది. తర్వాత సినిమా కష్టపడి తీస్తాం, చిన్న సినిమా పెద్ద సినిమా ఓకే అయి ఉండొచ్చు, కానీ సినిమా కరెక్ట్ నాకు మొన్న రీసెంట్గా మాయా అని సినిమా రిలీజ్ అయింది, హీరో చేశాను, దాంట్లో ఈశ్వర్ గారు ఒక క్యారెక్టర్ చేశారు, చాలా మంచిగా సినిమా కరెక్ట్గా నాకు పేరు వస్తున్న టైం థియేటర్లో ఒక థియేటర్ లేదు, నాకు సినిమా లేదు, ఎవరు చెప్పుకోవాలి నేను. సో మా ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ స్టేజ్లో ఈ మాత్రం ఉన్నాగా అన్నానంటే తెలంగాణ ఫిలిం ఛాంబర్ నుంచి నా నాకు ఎంకరేజ్ చేశారన్న, నన్నే కాదు చాలామంది ఆర్టిస్టులకి టెక్నీషియన్స్కి ఎంకరేజ్ ఎంతవరకు చేయగలరు ఆయన, ఆయన ఎంత తపన పడుతున్నాడు మీ మీకు కనబడుతుంది కదా.
దయచేసి సినిమా ఇండస్ట్రీని బతికించండి. సినిమా ఇండస్ట్రీ కూడా ఒక ఇండస్ట్రీ, మనుషులు చాలా మంది ఆర్టిస్టులు దీని మీద చాలా డిపెండ్ ఉన్నారు. ఆర్టిస్టే కాదు, twenty four crafts, even print media, మీరు కూడా మీరే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మంచి మంచి సినిమాలు వస్తూ చాలా మంది ఎదగాలి, అందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఈవెన్ టికెట్ ఛార్జెస్ కానీ అన్నగారు ఇందాక చెప్పినట్టు ఒక మొన్న నేను కూడా ఎంబీ మాల్కి వెళ్తే దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ థౌసండ్ అయింది ఫ్యామిలీతో వెళ్తే. ఎందుకంటే ఇక మేము ఇంతకుముందు సినిమాలు వారానికి రెండు మూడు చూసేవాళ్ళం, ఇప్పుడు నెలకోటి చూడాలంటే భయపడుతున్నాం, పాకెట్స్ ఎత్తుకోవాల్సి వస్తుంది. సో దయచేసి అన్నగారు చెప్పినట్టు గవర్నమెంట్ స్పందించి అందరికి ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం, thank you.
Ramesh మాట్లాడు
సార్ అందరూ
సినిమా మరో మరాఠీ సినిమా లాగా డెవలప్ అయిద్దని మేము ఎన్నో కలలు కంటే మా కలలు వమ్ము చేసినాం. మేము మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కు మేము సపోర్ట్ చేసి మేము గెలిపించినాం. మీ గెలిపించడం మా కృషి కూడా ఉన్నది. కానీ ఇవాళ మమ్మల్ని అన్యాయం చేస్తావా దిల్ రాజును అడ్డం పెట్టి? రేవంత్ రెడ్డి గారు అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వీళ్ళ ఆశయాలు అన్న చెప్పినట్టు చాలా ఉన్నతమైనది. దాన్ని పక్కదారి పట్టిస్తున్నాడు దిల్ రాజు. కాబట్టి దిల్ రాజు గారు చెప్తున్నాము, ఈ అవార్డులను ఈ దద్దమ్మ జ్యూరీ చైర్మన్లను ఇచ్చిన మేము ఆ అవార్డులను మేము ఒప్పుకోము. వాటిని రద్దు చేసి తెలంగాణ బుద్ధిజీవులను, మేధావులను, తెలంగాణ చరిత్ర తెలిసిన వాళ్ళను కమిటీ జ్యూరీ చైర్మన్లకు వేసి మళ్ళీ అవార్డులను ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
సార్ ఇప్పుడు ఒకటి ఒకటి మీరు చెప్పింది బాగుంది.
నువ్వు పైడి పైడి జయరాజు మీద అవార్డు ఇచ్చిన సంతోషం. తెలంగాణ చరి తెలంగాణలో పంతొమ్మిది వందల పదిహేడులోనే ధీరన్ గంగూలీ ఇక్కడ తెలంగాణలో సినిమా నిర్మాణానికి బీజం వేసిన ఒక ప్రొడ్యూసర్ గా, డైరెక్టర్ గా, ఎగ్జిబిటర్ గా
అని అడుగుతున్నాను.
వేసిన అలా వేసిన బీజం వేసిన ధీరన్ గంగూలీతో కూడా ధీరన్ గంగూలీ పేరుతో కూడా ఒక అవార్డు ప్రకటించాలి అన్న చెప్పండి.
అదే నీ కమిటీ చేసి కూడా వన్ మంత్ అయింది, వాళ్ళ సినిమాలన్నీ చూసామని చెప్తున్నారు. ఇప్పుడు వరకు మరి
కమిటీ ఏ కమిటీ చూడలే,
అసలు ఏ కమిటీ చూడలేదు, ఏ కమిటీ చూడలేదు. ఈయన వెంకటే వెంకటేశ్వర క్రియేషన్స్ ఆఫీస్లోకి వెళ్ళి పేపర్ ఏం రాసి ఇచ్చిందో అవే చదివిండు వాళ్ళు.
కమిటీలో కమిటీ నేను చెప్తాను, కమిటీ వాళ్ళు ఎవ్వరు చూడలే. అవి ఉంటే దాన్ని ఇప్పుడు ప్రసాద్ ల్యాబ్లో అన్ని సీసీ కెమెరాలు కదా, అన్ని బయట పెట్టమని చూడలేదు. అక్కడికి వెళ్ళాలి, సంతకం పెట్టాలి, రిటర్న్ రావాలి, నాకు పనింది నాకు పనింది అని ఎవ్వరు అసలు జూరీ మెంబర్లు ఎవ్వరు చూడలే. ఏదో ఇద్దరు ముగ్గురు చూసుంటారు. అది ఎలా ఉంటుందంటే మొత్తం మంది చూసి డిస్కస్ చేసి ఏ సినిమాకి ఇవ్వాలి, ఇన్ని సినిమాలు చూసినాం కదా మనము, అంతా డిస్కస్ చేయాలి. అది ఏం చేయలే. దిల్రాజు ఇంట్లో వాళ్ళ ఆఫీసులో కూర్చోండి రాసిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు, అది కరెక్ట్ కానే కాదు. కాబట్టి అసలు జూరీ మెంబర్లు ఎవ్వరు కూడా మొత్తం సినిమాలు అందరు జూరీ మెంబర్లు సినిమాలు చూడనే లేదు.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా సార్?
చూడకుండా నా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా, వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపించమను. వాళ్ళ ఎందుకంటే ప్రసాద్ ల్యాబ్ లో సీసీ కెమెరాలు ఉంటాయి, ఎంతమంది వచ్చారు, ఎంతమంది చూసిర్రు, నువ్వు బయట పెట్టమను, అందరి అందరికీ తెలుస్తుంది. ప్రెస్కే పెట్టమను, ప్రెస్కే చూపించమను. వాళ్ళు అసలు ఎక్కడ చూడలే. జూరీ మెంబర్లు ఇద్దరు ముగ్గురు చూసిండ్రు, అసలు అందరు చూడలే. కాబట్టి వాళ్ళు కూర్చుండి రాసుకునే అవన్నీ అవార్డ్స్. అందరు కూడా దీని మీద వ్యతిరేకత ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి అవార్డ్స్ని.
సార్ ఇందాక ఒక అంటే అడుగుందామని ఒక ప్ర- ప్రణం- ఆ, మీరు చెప్పారు అడుగుకుంటారని, ఏ విధంగా దాన్ని అడ్డుకోబోతున్నారు అవార్డ్స్?
సార్ ఈ అవార్డ్స్ ఈ ఈ అవార్డ్స్ రద్దు చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నారు ప్రజా సంఘాల వాళ్ళు, ఇంకా ఇంకా కొంతమంది తెలంగాణ మేధావులు.
ఏంటి మీ కార్యాచరణ ఏంటి?
ఏం చేద్దాం, ఎట్లా అడ్డుకుందామని. మేమే కాదు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళే కాదు, బయట ఉన్న బయట ఉన్న వాళ్ళు కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు.
మాతో పాటు వాళ్ళు కూడా కలిసి
చాలా మంది దీన్ని ఎట్లా అడ్డుకోవాలనే ప్లాన్ కార్యాచరణ స్టార్ట్ అవుతుంది. త్వరలో చూపిస్తాం అది ఏంటిదో. అరే ఏంటి లక్షలకు లక్షలు మేము మేము తెలంగాణ నిర్మాతలు డైరెక్టర్లము, మాకు పది లక్షలు ఇవ్వమని అడుగుతలేము. లక్ష రూపాయలు ఇచ్చావు, గవర్నమెంట్ గుర్తింపితే దానికి మేము సంతోషపడిపోతాం. నువ్వు పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చి తెలంగాణ ప్రజల ధనాన్ని మీరు ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? ఎవరికో ఇచ్చేసి. తెలంగాణ తెలంగాణకు సంబంధించిన సినిమాలకు తెలంగాణ నిర్మాతలను ముందు ప్రోత్సహించండి. తర్వాత రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డు సంతోషం, గొప్ప వ్యక్తి, ఆయన పేరు ఇవ్వాలి. అట్లాగే పెద్దవాళ్ళు పైడి జయరాజ్ పేరు మీద ఇస్తున్నారు, సంతోషం, అట్లాగే ఇవ్వాలి. అట్లా పెద్ద పెద్ద ఐకాన్స్ పేరు మీద అవార్డ్స్ ఇస్తే మేము సంతోషిస్తాం, చాలా ఆనందం. అట్లాగే ధీరన్ గంగూలీ పేరుతో కూడా ఒక అవార్డు ప్రకటించాలి. పంతొమ్మిది వందల పదిహేడులోనే తెలంగాణ తెలంగాణలో సినిమాకు బీజం వేసిన ధీరన్ గంగూలీని మీరు మనం సగౌరవంగా గౌరవించుకోవాలి.
అవన్నీ వాళ్ళకి తెలిసి ఉంటాయి కదా, తెలియకనే
చరిత్ర తెలియాలి, తెలంగాణ సినిమా చరిత్ర తెలియాలని జూరి మెంబర్లు వేసి వాళ్ళు ఎవరైనా యాక్టింగ్ చేస్తారు, యాక్టింగ్ వరకు పరిమితం. వాళ్ళు తెలంగాణ చరిత్ర, తెలంగాణ సినిమా చరిత్ర ఏం తెలుసు వాళ్ళకు?
Okay, right,
thank you, అందరికి నమస్తే.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.